కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికలలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కలకొండ కాంతయ్య డిమాండ్ చేశారు. ఇందుకోసం దశలవారీ ఉద్యమాలు చేపడతామని చెప్పారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం నల్గొండ జిల్లా కౌన్సిల్ సమావేశం బుధవారం సిపిఐ జిల్లా కార్యాలయంలో లొడంగి శ్రవణ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు కలకొండ కాంతయ్య మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఎన్నికలలో ఇచ్చిన హామీల అమలుకై ఈ నెల 8న జిల్లా కలెక్టర్ కార్యాలయాలతో పాటు మండల తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నాలు నిర్వహించనున్నామని, ఈ ధర్నాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని 2,70,000 కోట్లు కేటాయించాలని, 200 రోజులు పనిదినాలు కల్పించి రోజువారీ వేతనం 700 రూపాయలు ఇవ్వాలని అన్నారు. పట్టణ ప్రాంతంలోని మున్సిపాలిటీలో కూడా ఉపాధి హామీ పనిని విస్తరించాలని డిమాండ్ చేశారు. పని ప్రదేశాలలో మౌలిక వసతులు కల్పించాలని కోరారు. సమగ్ర కేంద్ర వ్యవసాయ కార్మిక సంక్షేమ చట్టాన్ని ప్రతిష్టంగా అమలు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీల బలహీన వర్గాలతో పాటు మహిళలపై దాడులను అరికట్టాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను అమలు చేసి వ్యవసాయ కార్మిక కుటుంబాలకు 12,000 రూపాయలు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బొలుగూరి నరసింహ, జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ ఊషయ్య, జిల్లా సహాయ కార్యదర్శి వెంగళయ్య, వేముల బుచ్చయ్య, ఎండి జానిమియా, ఉప్పునూతల రమేష్, శంకర్ నాయక్, లాలయ్య, ఇంజమూరు నరసింహ, వల్లపు పెంటయ్య, పెద్ద నరసింహ, దోటి భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉపాధి హామీ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి పేద ప్రజలకు ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వాగ్దానం చేసిన హామీలు అమలు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని రేపు 8వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇలా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి దాదాపు 618 జిల్లాల్లో ఈ పథకం అమలవుతున్నది. కోట్లాది మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. కాబట్టి పెరిగిన ధరలకు అనుగుణంగా రోజుకు 600 రూపాయల వేతనం ఇచ్చి సంవత్సరానికి 200 రోజులు పని కల్పించాలని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలా కూలీలకు 2 పూటల హాజరు, ఇలా ఎవరికి కానీ ఇలా పెద్ద పెద్ద ఆఫీసర్లకే 2 పూట హాజరు లేదు. కాబట్టి కూలీ చేసుకుంటూనే కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం 2 పూట హాజరు పెట్టి ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చడానికి ప్రయత్నం చేస్తున్నది మా యొక్క అభిప్రాయం.
మే నెలలో జరిగినటువంటి ఉపాధి హామీ పనిలో మరి ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు రాలేదు. కాబట్టి ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను వెంటనే విడుదల చేయాలని, మరి అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లను మరి ఎస్సీలకు మరి 6,000 రూపాయలు 6 లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం నేటికి దాన్ని 5 లక్షలుగానే పరిగణిస్తూ ఉంది. కాబట్టి మరి ఎస్సీలకు ఏదైతే ఇందిరమ్మ ఇళ్లలో 6 లక్షలు ఇస్తామన్నారో వెంటనే 6 లక్షలు ఇవ్వాలని జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
గత 2 సంవత్సరాల నుంచి ఏదైతే పేద ప్రజలకు, ఏదైతే కూలీలకు హామీ ఇచ్చాడో హామీలు అమలు చేయడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈరోజు పెన్షన్లకు సంబంధించి ఇంతవరకు గత 3 సంవత్సరాల నుంచి, గతంలో కేసీఆర్ ఉన్న సంవత్సరం ముందు దిగిపోయే ముందు ఈయన వచ్చి 2 సంవత్సరాలు అవుతూ ఉంది. 3 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ రాలేదు. అప్లికేషన్ పెట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం. వెంటనే పెన్షన్లు ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి చేసినటువంటి వాగ్దానాలు, పేదలకు ఇచ్చినటువంటి ఈ యొక్క పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి నల్లగొండ జిల్లా సమితి సిద్ధమవుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.